ప్రజా సంక్షేమం, అభివృద్ధి ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని పెందుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి పిరిడి భగత్ అన్నారు. పెందుర్తిలో ఆయన మాట్లాడుతూ దేశంలోని ప్రజలందరూ నిరంతరం సుఖశాంతులతో జీవించడానికి కాంగ్రెస్ పార్టీ ఎంతగానో చేయూత అందిస్తుంది అన్నారు. అలాంటి కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ మద్దతు పలికి హస్తం గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. పెందుర్తి నియోజకవర్గం ఇటు వైఎస్ఆర్ పార్టీ అటు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు సర్వనాశనం చేశారని టీడీపీ నాయకుడు బండారు సత్యనారాయణమూర్తి, పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్రాజు, జనసేన పార్టీ నాయకుడు పంచకర్ల రమేష్ బాబు తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మీడియా సమావేశం అనంతరం పెందుర్తి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పిరిడి భగత్ పెందుర్తిలో తన అనుచరులతో కలిసి నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గొంప గోవిందరావు, అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు బొడ్డు శ్రీనివాసరావు, అనకాపల్లి పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వేగి వెంకటేష్, పెందుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు ముక్కా రామనాయుడు, మరికొంతమంది నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పనిచేసి ఆయన గెలుపుకి అభివృ అందరూ కూడా కష్టపడి పనిచేసి ఆయన గెలిపే ధ్యేయంగా పనిచేస్తారని చెప్పి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు.
అన్న మండల ప్రెసిడెంట్ పేర్లు చెప్పు ఒకసారి ఇప్పుడు.
చెప్పాను చెప్పాను.
నాకు కావాలి.
ఆయన పేరు కూడా కమిషన్ నాయుడు కింద మారిపోయి ఇవాళ జనాల్లోని రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన కారణం అదే కమిషన్ నాయుడు. ఇవాళ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైతే ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే గారు ఉన్నారో ఆయన ఏ మాత్రం అభివృద్ధి చేయకుండా భూములు, చెరువులు, ల్యాండ్లు అన్నీ కూడా కబ్జా చేసుకుంటూ కబ్జా రాజుగా అందరికీ సుపరిచితులు అయ్యారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏ మాత్రం ఏ ముఖం పెట్టుకొని జనాల్లోకి వెళ్ళి ఓట్లు అడుగుతారో మాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు మాకు మాకు టికెట్లు అనౌన్స్ చేసి దాదాపు పదిహేను రోజులు అవుతుంది. మేము ఇంటర్నల్గా వర్క్ చేస్తే ప్రతి గడప గడపకి వెళ్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి అయ్యో మేము కాంగ్రెస్ పార్టీని వదులుకున్నామా, అయ్యో మీరు మళ్ళీ వస్తేనే మా జీవితాలు బాగుపడతాయన్న ఉద్దేశంతో ప్రతి ప్రజలు ప్రతి ప్రజల యొక్క మైండ్లో కూడా బాగా ఫీడ్ అయింది. ఇవాళ మాకు చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ఇవాళ పెందుర్తి నియోజకవర్గానికి వచ్చేసరికి ముఖ్యంగా రెండు సమస్యలు, ఒకటి తాడి సమస్య, ఒకటి పంచగ్రామాల సమస్య. ఆ పంచగ్రామాల సమస్యకు వస్తే రెండు వేల పద్నాలుగులో నేను గెలవగానే వంద రోజుల్లో నేను ఆ సమస్యని ఎలాగైనా పరిష్కారం చేస్తానని ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు చెప్పడం. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు అయిపోయి ఆయన ఓడిపోయారు, అది కూడా దిక్కానం లేదు. నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆమర నిరాహార దీక్ష చేసి ఇదే కబ్జా రాజు ఆమర నిరాహార దీక్ష చేసి పంచకళ సమస్యని, పంచగ్రామాల సమస్యని నేను పరిష్కరిస్తానని చెప్పారు. ఇవాళ దాకా దాని గురించి అసలు క్వశ్చనే లేదు. మీరు ఏ విధంగా జనాల్లోకి వెళ్తున్నారు, ఒక్క సమస్య కూడా మీరు పరిష్కరించలేదు పెందుర్తి నియోజకవర్గం వరకు. ఇవాళ గ్రామాల్లోకి వెళ్తే ఆ రోడ్లు చూస్తే ఆ గ్రామాల్లో ఉన్న రోడ్లు ఒక కార్లో వెళ్తున్నామో తెలియట్లేదు, ఎద్దుల బండ్లు వెళ్తున్నామో తెలియని పరిస్థితి ఇవాళ. మీరు మరి మీ జనాలందరికీ నేను ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీకు కాంగ్రెస్ పార్టీ వస్తేనే మళ్ళీ మీకు ఇవాళ మీకు రాజన్న రాజ్యం వస్తుంది, మీకు అభివృద్ధి చెందుతుంది. నియోజకవర్గం కానీ రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపడాలంటే ఇండియా కూటమి బలపరుస్తున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ అభ్యర్థికి సిపిఎం, సిపిఐ, ఆమ్ ఆద్మీ అన్ని పార్టీలు కూడా ఇవాళ కలిసి మా అందరినీ సపోర్ట్ చేసి ప్రతి నియోజకవర్గంలో కూడా మెజారిటీ, బంపర్ మెజారిటీతో మమ్మల్ని గెలిపిస్తున్నారని ఆశిస్తున్నాము.
భగత్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన గెలుపుకి కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా కూడా నిర్విరామంగా కష్టపడి పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి సబ్బవరం మండల పార్టీ అధ్యక్షులు బైపూడి రాంబాబు గారు కానీ, పరవాడ మండల పార్టీ ప్రెసిడెంట్ గురిపూడి శ్రీనివాసరావు గారు కానీ, అలాగే పెందుర్తి మండల ప్రెసిడెంట్ గారు అయినటువంటి ముక్కా రామనాయుడు గారు కూడా హాస్పిటల్ పని మీద ఉన్నారు. ఆయన కూడా ఒక అరగంటలో ఆయన కూడా చేరుకుంటారు. కాంగ్రెస్ పార్టీ
అనకాపల్లి పార్లమెంట్ నుంచి పోటీ చేయనందుకు అవకాశం ఇచ్చినటువంటి ఏఐసిసి నాయకులు రాహుల్ గాంధీ గారికి, అలాగే పెందుర్తి ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి సేవ చేసుకున్నందుకు ముందుకు వచ్చాడు. మీ అందరూ ఆదరించి భగత్ గారిని విజయపథంలో తీసుకెళ్లి మీ అందరూ ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తూ, పార్లమెంట్కి వచ్చినప్పటికీ అనకాపల్లి ఇక్కడున్న స్థానిక సమస్యలు తెలిసిన వ్యక్తిగా అటు జిల్లాలోని చక్కెర కర్మాగారాలు కానీ, అటు ఎస్ఈజెడ్ కానీ, ఇటు
అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ భగత్ పిరిడి.
మళ్ళీ ఎండలో మీరు వచ్చినా కదలేరు.
మా బాబు తమ్ముడు సెంటర్.